Konda Surekha ఒక డైనమిక్ లీడరు, తెలంగాణ ప్రాంతానికి ప్రజాభిమానంతో ఆవిడ నాయకురాలుగా ఎదిగారు. ఆ కొండా దంపతులిద్దరిలో సురేఖ ఏ పార్టీలో ఉన్నా తన మాట సూటిగా, ముక్కు సూటిగా ఉండడం మనం చూస్తాం. ఆవిడ వ్యాఖ్యలు, ఆవిడ చేసిన ఇటీవల చేసిన వ్యాఖ్యలు చాలా దుమారం లేపుతున్నాయి. అవి ఒక రకంగా సంచలనం సృష్టిస్తున్నాయని చెప్పాలి. అలాగే వివాదాలకు కూడా దారితీస్తున్నాయి. ఆ konda surekha చేసిన వ్యాఖ్యలు మరి ఆవిడ ఎవరైనా ఉద్దేశించి చేశారో, తమ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ ఉద్దేశించి చేశారో, లేదా ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ని ఉద్దేశించి చేశారో తెలియదు. కానీ అవి ఖచ్చితంగా konda surekha గారి నోట్లోంచి వచ్చిన మాటలు కాబట్టి అవి వివాదానికి గురయ్యాయి. ఆ సంచలన వ్యాఖ్యలు ఏంటి అంటే, ఇంతకు ముందు ఆవిడ వరంగల్ అంటే konda surekha ప్రస్తుతం వరంగల్ ఈస్ట్ నియోజకవర్గానికి ఆవిడ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అలాగే అటవీ శాఖ, అలాగే పరివహన శాఖ, దేవాదాయ శాఖలకి మంత్రిగా కూడా వ్యవహరిస్తున్నారు. అయితే ఒక వరంగల్లో కృష్ణానగర్ కాలనీలో ఒక బాలికల స్కూల్ కన్స్ట్రక్షన్కి ఆ శంకుస్థాపన చేయడానికి వెళుతూ ఆవిడ ప్రారంభోత్సవం చేసి శంకుస్థాపన చేసి అది ఆ అరవిందో ఫార్మా ఫౌండేషన్ ద్వారా, ట్రస్ట్ ద్వారా సిఆర్ఎస్ నిధులు సామాజిక బాధ్యతకు సంబంధించి ఆ కేటగిరీ కింద ఆ స్కూల్ నిర్మాణం జరుగుతుందన్నట్టుగా ఆవిడ తెలియజేశారు. అయితే దాంతోపాటు ఆవిడ చెప్తున్న మాటలు ఏంటంటే, నేనైనా ఫైల్స్ క్లియర్ చేయాలని నా దగ్గరికి వస్తే నేను డబ్బు తీసుకోను, ఇంతకుముందు చాలామంది అలా తీసుకునే వాళ్ళు ఉండేవారు, ఒక్క నయా పైసా కూడా నేను తీసుకోను, ఏదైనా చెయ్యాలన్నా సామాజిక బాధ్యతగా ఇలాంటి పనులు చేయమని, మంచి పనులు చేయమని సూచిస్తాను అని చెప్పి చెప్పారు. క్లియరెన్స్ కోసం ఫైల్స్ తమ దగ్గరకు వచ్చినప్పుడు ఒకటి డబ్బులు ఆశించి ఆ ఫైల్స్ క్లియరెన్స్ చేస్తారు మంత్రులు అనే విషయాన్ని లోగుట్టు పెరుమాళ కెరక అన్నట్టుగా ఆవిడ ఒక గుట్టును ఓపెన్ చేశారు. అలాగే నేను చెయ్యను నేను చెయ్యను ఆ ఒక్క నయా పైసా కూడా నేను తీసుకోను, ఫైల్స్ క్లియర్, నేను అటవీ శాఖ మంత్రిని, అలాగే పర్యావరణ నా దగ్గరికి ఎన్నో ఫైల్స్ వస్తూ ఉండడం సహజం అని కూడా ఆవిడ చెప్పారు. దాంట్లో డైరెక్ట్గానే మాట్లాడారు, అందులో విపరీత అర్థాలు ఏమీ లేవు. కానీ ఒక విషయం తేటతెల్లమైంది, రాజకీయ నాయకులు ఫైల్స్ క్లియరెన్స్ చేస్తూ ఏదైనా కంపెనీలు తమ దగ్గరకు వచ్చినప్పుడు, ఏదైనా పనులు రీచ్ వచ్చినప్పుడు ఆ ఫైల్ మీద సంతకం పెట్టాలంటే, క్లియర్ చేయాలంటే డబ్బు తీసుకుని, అంటే ఒక రకంగా బ్రైబ్, లంచం తీసుకుని క్లియరెన్స్ చేస్తారనే విషయాన్ని ఆవిడ చెప్పకనే చెప్పినట్టయింది. అయితే ఆవిడ గురించి చెప్పుకుంటూ అంటే దాంట్లో మరి ఉద్దేశం ఆవిడ ఏదో మనకు తెలియదు, కానీ సదుద్దేశం దురుద్దేశం వాళ్ళ పార్టీలో కొంతమంది మంత్రులకి, ఆఖరి ముఖ్యమంత్రికి కూడా ఆ వ్యాఖ్యలు తలనొప్పిగా పరిణమించే పరిస్థితి ఎదురైంది. ఆ విషయంలో ఈ రకంగా మాట్లాడేసరికి ఈ konda surekha అంటే ఫైల్స్ క్లియరెన్స్కి ఏ మంత్రులు ఏమేమి డబ్బులు తీసుకున్నారు, ఎవరిదో తీసుకున్నారు, ఎందుకు తీసుకున్నారు అనే విషయాలన్నీ కూడా ప్రజల్లో కూడా చర్చలకు దారితీసింది konda surekha చేసినటువంటి వ్యాఖ్యల వల్ల. ఎందుకంటే ఆవిడ గౌరవనీయ మంత్రి పదవిలో ఉన్నారు, ఆవిడ స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషి. అలాగే వరంగల్ ఈస్ట్ నియోజకవర్గంలో ఆవిడ ప్రస్తుతం ఎమ్మెల్యే కూడా చేస్తున్నారు.
కాకపోతే ఆ మాట ఒక రకంగా దుమారం రేపిందని చెప్పాలి. దుమారం రేపింది చెప్పిందట. ఆ తర్వాత ఈ విషయం ఇలాగ మీడియాలోకి ఎంత రావడం వల్ల, అంటే ఫైల్స్ క్లియరెన్స్ చేయాలంటే డబ్బు తీసుకుంటే కానీ రాజకీయ నాయకులు ఫైల్స్ క్లియర్ చేయరు, సంతకాలు పెట్టరు. అదే రకంగా నేను నయా పైసా కూడా తీసుకోనని ఆవిడ గురించి చెప్పడంలో తప్పేం లేదు, కానీ ఎవరు తీసుకుంటారంటగా చెప్పడం మటుకు నిజంగానే దుమారం రేపింది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి ప్రస్తుత రాజకీయ తెలంగాణ రాజకీయ లొసుగుల్ని ఆవిడ ఒక మంత్రి హోదాలో చెప్పినట్టు కూడా అయింది. మరి ఆవిడ ఆ ఊహించే చెప్పారో కావాలని చెప్పారో తెలియదు, కానీ ఆ వ్యాఖ్యలు వివాదాస్పద వ్యాఖ్యలుగానే తీసుకున్నారు జనమంతా కూడా. అంటే పాలక పక్షం ప్రతిపక్షంలో అందరూ కూడా konda Surekha గారు ఎందుకు మాట్లాడారో అర్థం కాలేదు. అయితే దాని తర్వాత ఆవిడ తెలిసిన తర్వాత ఆ మాటలను ఆవిడ తొందరగానే సరిదిద్దుకునే ప్రయత్నం చేశారు, కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేశారు. ఎవరి గురించి కూడా ప్రత్యేకించి ఒకరి గురించి చెప్పకుండా ఈ రకంగా వ్యాఖ్యలు చేయడం అది తమ పక్షంలోనా ప్రతిపక్షం కూడా తెలియదు ఆవిడ. ఎందుకంటే తన మన కూడా ఆలోచించకుండా ఆ వ్యాఖ్యలు చేసినట్టుగా ఉంది. తన గొప్పని చెప్పుకోవాలంటే మొత్తం రాజకీయ రంగంలో ఉన్నటువంటి ప్రస్తుత లొసుగులు కూడా ఆవిడ చెప్పినట్టుగా తెలుస్తోంది. అది కామనే కావచ్చు, అది మనకు తెలియదు. కానీ తర్వాత దాన్ని కప్పిపుచ్చుకుని మళ్ళా ఆవిడ విలేకరుల సమావేశంలో ఉద్దేశించి ఏం చెప్పారంటే, ఇది ఇంతకు ముందు ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రులందరూ ఏ ఫైల్ క్లియర్ చేయాలని డబ్బులు తీసుకుని క్లియర్ చేసేవారు. ఇది వాళ్ళకి అలవాటైన విషయమే. నేను ఆ విషయాన్ని కూడా ప్రస్తావిస్తాను. ఆ విషయంలో ఎటువంటి చర్చలకైనా నేను సిద్ధం వాళ్ళతో అంటూ ఈ చేసిందే వివాదాస్పద వ్యాఖ్యలు మళ్ళా వాళ్ళ మీదకి మళ్ళా టర్న్ చేసి డైవర్ట్ చేసి ఆవిడ ఆ రకంగా పైపెచ్చు ఇది మీడియా మీద కూడా కొంత భారం వేసింది ఆవిడ. ఎలా అంటే ఈ వక్రీకరణ వ్యాఖ్యలు చేస్తే ఎవరిని నేను ఊరుకోరు, నేను మాట్లాడే మాటల్లో ముందు కొన్ని వెనక కొన్ని క్లిప్పులు కట్ చేసి మధ్యలో ఉన్నటువంటి ఏదో విషయాన్ని చెప్పి ఈ రకంగా నన్ను బ్లేమ్ చేస్తున్నారని చెప్పి కూడా ఆవిడ చెప్పారు. పైగా మరి దానికి అక్కడ ఎందుకు చెప్పాల్సిన అవసరం వచ్చిందో తెలియదు, కానీ కరెక్ట్గా పరిస్థితి నేను గవర్నమెంట్ స్కూల్లో కష్టపడి చదువుకుని పైకి వచ్చిన దాన్ని, అంటే నేను సంక్షేమం కోసం బాలికల సంక్షేమం కోసం ఆలోచిస్తాను. ఈ రకంగా సిఆర్ఎస్ పథకం కింద అరవిందో ఫార్మా ఇండస్ట్రీస్ ఆ ఫౌండేషన్ వాళ్ళు ఈ రకంగా బాలికల పాఠశాల శంకుస్థాపన చేస్తున్నారు. ఐదు కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళు నిర్మాణం చేయడానికి ముందుకు వచ్చారు. ఆ సందర్భంగా శంకుస్థాపన నేను గవర్నమెంట్ స్కూల్లో చదివి పైకి వచ్చాను అనే విషయాన్ని కూడా ఆవిడ ప్రస్తుతించారు. అదీ కాక ప్రస్తుతం ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ మొత్తం పార్టీని అందరినీ ఉద్దేశించి ఆ బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళంతా ఒక రకంగా ఇలాంటి అవినీతి పరుల కిందో లేదంటే ఫైల్స్ క్లియర్ చేయాలంటే డబ్బు తీసుకుని క్లియర్ చేసే వ్యక్తులను ఆవిడ ఆ రకంగా వాళ్ళ మీద ఆ నెపాన్ని మోసే నెపాన్ని వేసేసారన్నమాట టప్ అని చెప్పేసి. ఆవిడ పొరపాటున మాట్లాడని చెప్పలేదు, తన మాటల్లో తప్పు లేదని చెప్పలేదు. ఇదంతా ఇంతకు ముందు ఉన్నటువంటి వాళ్ళు చేశారు, నేనైతే అలా చేయనని చెప్పాను కదా ముందే, నయా పైసా కూడా నా మాటలు వక్రీకరణ చేసి నన్ను అల్లరి చేద్దామని చూస్తే ఎవరైనా ఉపేక్షించేది లేదు, వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటానని కూడా ఆవిడ హెచ్చరించారు.
ఒకటి మాట్లాడిందే ఆలోచించి మాట్లాడాలి. మరి ఆవిడకి తెలిసేమో ఎవరి మీదైనా ఉద్దేశం చేశారేమో కానీ మనకు తెలియదు. కానీ అక్కడ మాటల మటుకు క్లియరెన్స్ చేయాలంటే మటుకు డబ్బు తీసుకుంటారు. ఆ డబ్బు నేను తీసుకొని నాకు అటువంటి అలవాట్లు లేవు, నయా పైసా కూడా నాకు అక్కర్లేదు. ఈ రకంగా ప్రయోజనకరమైన పనులు సంఘానికి సమాజానికి ప్రయోజనకరమైన చేస్తే బాగుంటుందని మాత్రమే సూచించానని కూడా చెప్పారు. ఆవిడ వివాదాస్పదలు కావు, నేను చేసినవి సరైన వ్యాఖ్యలే. ఇంతకుముందు పాలకపక్షంగా ఉండి ఇప్పుడు ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ నాయకులు మంత్రులు అంతా కూడా ఇలా చేశారని చెప్పి వాళ్ళ మీదకి ఈ విషయాన్ని ఈ విషయంలో నేను చర్చకి అలా అని ఆవిడ ఎవరినో ఉద్దేశించి పలానా మంత్రి, అప్పటి మంత్రి, పలానా బీఆర్ఎస్ మంత్రి ఇలా ఫైల్స్ కోసం ఇలా డబ్బు తీసుకుని చేసేవాట అని అలాంటి ఎలిగేషన్స్ ఏం చేయకుండా మరి ఏ రకమైన చర్చలకి రమ్మని ఆహ్వానిస్తున్నారో మనకు తెలియదు. కానీ దీనికోసం మళ్ళీ కొత్తగా ఫైల్స్ రెడీ చేసి పెట్టుకుంటారో తెలియదు. కానీ ఆ ఫైల్స్ అంటే ఈ మొత్తం మీద ఏదైనా కంపెనీ ఫైల్స్ వస్తే మటుకు క్లియరెన్స్ చేయరు, కానీ ఇటువంటి ఫైల్స్ అన్ని తవ్వి దీనికి మటుకు చర్చలకు వస్తారని మటుకు ఆవిడ చెప్తున్నారు. అలాగే వక్రీకరణ చేస్తున్నారని చెప్పేసి కూడా క్లిప్పులు ముందు వెనక కూడా కట్ చేశారట. మరి ముందు వెనక ఏం కట్ చేశారు అనిపించిందో అది ప్రజలకే అర్థం కావాలి. అలాగే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వమే రకరకాల మనుషులతో రకరకాల అంటే అందులో రకరకాల గ్రూపులు, రకరకాల వ్యవహారాలు, అన్ని ఎన్నో ప్రాంతీయ భేదాలు విభేదాలు అన్నీ ఉన్నాయి. అటువంటి సమస్యల్లో ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఐక్యత లేదు అని చెప్పి ఎప్పటికప్పుడు ఏదో రకమైనటువంటి తలనొప్పి రావడం, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి ఎవరో ఒక ప్రతినిధి వచ్చి సర్ది చెప్పి వెళ్ళడం, ఇలా ఎన్నో ఉన్నటువంటి తరుణంలో నేనున్నాను తగుదనమ్మా అంటూ ఆవిడ ఇవాళ ఆ శంకుస్థాపన కార్యక్రమానికి వెళ్ళి కొండా సురేఖ తనదైన శైలిలో తనదైన బాణిలో ఇటువంటి వ్యాఖ్యలు చేయడం, అవి ఖచ్చితంగా ఆవిడ ఇటువంటి వ్యాఖ్యలు చేయాలంటే ఏదైనా వివాదాస్పదం గురవుతున్న విషయం ఆవిడకు తెలుసు. ఆవిడ ఏంటంటే స్ట్రైట్ ఫార్వర్డ్నెస్, ముక్కుసూటిగా అని చెప్పేసేసి అనుకుని ఆవిడ ఈ వ్యాఖ్యలు చేసినట్టుగా ఉన్నాయి. అవి ఒక్కోసారి ఏదైనా రాయి విసిరినప్పుడు ఆ రాయి మన మీద కూడా తిరిగి తగలచ్చు అన్నట్టుగా ఇప్పుడు ఇందులో కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం ఏదంటే ప్రభుత్వంలో ఉన్నది కాంగ్రెస్ వాళ్ళే. మరి ఏ ఫైల్స్ క్లియరెన్స్ చేయాలన్నా వీళ్ళే చేయాలి, క్లియరెన్స్ చేయాలి. ఇప్పుడు ప్రతిపక్షం కూడా డిమాండ్ చేసే ప్రమాదం ఉంది. ఇప్పుడు మీరే మంత్రులుగా ఉన్నారు ఈ సంవత్సరం నుంచి, మరి మీరే ఫైల్స్ క్లియరెన్స్ చేయాలంటే మీరు చేయకపోవచ్చు, మీకు దాంట్లో ఎవరెవరు మంత్రులు ఏమేమి చేస్తారనే అది కూడా దానికి తెరతీస్తారు. అలాగే మేము చేసినప్పుడు మరి మీరు ఏం చేస్తూ కూర్చున్నారు, ఐదేళ్ళు బట్టి తర్వాత మీరు అధికారంలోకి వచ్చారు కాబట్టి మేము ఫైల్స్ క్లియర్ చేయడానికి ఎంత తీసుకుని ఏమి తీసుకుని మీరు చెప్పి బయటపెట్టి నిరూపించచ్చు కదా అని అలా అడిగే ప్రసక్తి ఉంది. ఈ మాటతో నిజంగానే ఏంటంటే గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుకున్నాడు అన్న చందాన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ కొండా సురేఖ గారు చేసినటువంటి వ్యాఖ్యలు తగులుతాయి. ఎవరైనా ఒకళ్ళు ఉద్దేశించి ఒక పేరు చెప్పో పలానా నాయకుడు పలానా సమయంలో పలానా వాళ్ళ దగ్గర ఏదో క్లియరెన్స్ చేయాలంటే డబ్బు తీసుకున్న అనే ఎలిగేషన్ అయితే ఓకే, కానీ ఇది common allegation for all politicians అన్నట్టుగా చేస్తే దీంట్లో ఖచ్చితంగా ఆవిడ ఉద్దేశం ఏదైనా కూడా, లేదంటే నా మాట జారి తర్వాత సర్దుకునే ప్రక్రియకైనా ఆవిడ చూసుకున్నారేమో తెలియాలి. అంటే కొండా సురేఖ గారు బాధ్యతగా ఉన్నటువంటి మంత్రి పదవిలో ఉన్నప్పుడు ప్రజలకు కూడా ఇటువంటి మంత్రులు ఇంతకుముందు ఈవిడికి నయా పైసా కూడా తీసుకునే చరిత్ర లేకపోతే ఇంతకు ముందు తీసుకుంటారని ఒక బాధ్యత గల మంత్రి చెప్పినప్పుడు నిజంగా రాజకీయాలు ఇలాంటి వాళ్ళు ఉన్నారా అని ప్రజలందరూ కూడా ముక్కును వేలేసుకునే పరిస్థితి ఉంది. సంతకం పెట్టాలంటే ఏదో ఒకటి ఇచ్చి తీసుకోవాలి, అదే క్విడ్ అండ్ ప్రో అంటే ఏదో అంటారు కదా, అలాగా ఈ రాజకీయ వ్యవస్థ భ్రష్టు పట్టిపోయింది. అధికారాన్ని అడ్డు పెట్టుకుని పదవుల్లో ఉండి ఏ పని చేయాలన్నా ఈ రకంగా అడుగుతున్నారనే ఆలోచన ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. మరి ఆవిడైతే సమర్థించుకున్నారు, ఇవన్నీ వక్రీకరించారని చెప్పారు. అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అప్పటి మంత్రులు ఫైల్స్ మీద సంతకాలు చేయాలంటే, క్లియరెన్స్ చేయాలంటే డబ్బు తీసుకునేవారు అనే విషయాన్ని కూడా వాళ్ళ మీద తోసేసినట్టుగా మాట్లాడారు. ఏది ఏమైనప్పటికీ కూడా కొండా సురేఖ గారి మాటలు, తర్వాత ఆవిడ తనకు తాను సమర్థించుకున్న తీరు ఎప్పటిలాగే కొండా సురేఖ గారి స్టైల్ని సూచిస్తుంది. దీనిపైన మరి వాళ్ళ పార్టీ పెద్దలు ఏ రకంగా స్పందిస్తారో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తదిమ పెద్దలు చూడాలి. ఏది ఏమైనా ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రి ఈ రకంగా మాట్లాడడంతో ప్రజలందరూ కూడా ఇటు పాలుపోగా ముక్కులు వేలేసుకునే పరిస్థితి. అటు పాలకపక్షాన్ని ఇటు ప్రతిపక్షాన్ని అందరినీ ప్రజలను కూడా సంభ్రమాచార్యులకు గురైనటువంటి వ్యాఖ్యలు అవి. అవి రియల్గా కూడా నిజంగా ఆవిడ చిత్తశుద్ధి ఉంటే ఇంతకుముందు ఫైల్స్ క్లియరెన్స్ కోసం ఆవిడకి తెలిసినటువంటి జాబితా అయినా ఉంటే అవన్నీ బయటకు తీసి వీళ్ళు ఈ రకమైనటువంటి పనులు చేశారని ప్రూఫ్స్తో కూడా నిలబెడితే ఆవిడ మాటలు కూడా చిత్తశుద్ధి ఉన్నట్టుగా అవుతుంది. ప్రజల్లో కూడా ఆవిడ మీద ఉన్నటువంటి గౌరవం అలాగే ఉంటుందని చెప్పి మనం ఆశించవచ్చు. కొండా సురేఖ గారు ఏది ఏమైనా ఒక ఒక విషయాన్ని, ఒక నిజాన్ని నిజాయితీగా జనాల్లో చెప్పారు. దానికి తర్వాత సమర్థింపించుకున్నారు. సరే పక్కన పెట్టండి. మీ ధైర్యానికి, మీ నిజాయితీకి హ్యాట్స్ ఆఫ్.